ఇగో ఏయ్ అమ్మా నువ్వు అయిపోయావు.
ఏం చేస్తా? ఏం
ఇగో ఏయ్ అమ్మా నువ్వు అయిపోయావు.
ఏం చేస్తా? ఏం ఏ నాకు మాయ రాఘవేంద్ర ఏదో ఏ నాకు మాయ రాఘవేంద్ర ఏదో రారా రారా తీసుకెళ్తారా? యాదవరా యాదవ రారా రారా తీసుకెళ్తారా? యాదవరా యాదవ. ఆ ధర నుంచి ఈ ధరకి వెళ్ళింది, ఈ ధర నుంచి ఆ ధరకి వెళ్ళింది, నీ ఇష్టం నేను చేస్తారా మర్యాద చేస్తారా.
నీకు ఉంది
ఆ ధర నుంచి ఈ ధరకి వెళ్ళింది, ఈ ధర నుంచి ఆ ధరకి వెళ్ళింది, నీ ఇష్టం నేను చేస్తారా మర్యాద చేస్తారా.
నీకు ఉంది ఏ పెత్తరికి
పంచాయతీలో తప్పేపిస్తా. ఏం తప్పేపిస్తా? ఏం చేస్తే తప్పేపిస్తావురా? పంచాయతీలో తప్పేపిస్తా.
ఏ పెత్తరికి
ఏం తప్పేపిస్తా? ఏం చేస్తే తప్పేపిస్తావురా? ఈ అమ్మ బుడబుక్క సొక్క ఒకటేసుకొచ్చి, ఈ అమ్మ బుడబుక్క సొక్క ఒకటేసుకొచ్చి యాదవ నేను కూలిపాయలు అమ్మాడు కాపాడాను సార్. యాదవ నేను కూలిపాయలు అమ్మాడు కాపాడాను సార్.
ముందు పోతుంది ఎవరు నాకు అర్థం కాదు రోజు.
ముందు ఒకడు పోసేది నేను దాతారా? నా ఇష్టం రా, నా ఇష్టం రా.
ఏంది
ముందు పోసేది కూడా అంటావేంద్రా?
కాదు అసలు నువ్వు ఎందుకు తాగుతున్నావు రోజు?
నా ఇష్టం రా. ఏమన్నా నువ్వే నాకు ఏ ఏ నువ్వేమన్నా నా కొడుకువా?
అసలు ఎవరు తామాడి ఈ చెట్లు మేప నువ్వేనా అసలు?
చెట్లేంద్రా మొత్తం మేస్తా. ఏం చేస్తా?
మొగసాని మొగసాని మొత్తం నువ్వేనా?
ఏ ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? నా ఇష్టం రా.
నేను ఏం చేయను కానీ మాట చెప్పేది నువ్వు రోజు తాగుతున్నావు నువ్వు పంచాయతీలో తప్పే పెత్తా.
ఏంద్ర నువ్వు చెప్పేది? పంచాయతీలో తప్పేపిస్తా.
ఏ పెత్తరికి
ఏం తప్పేపిస్తా? ఏం చేస్తే తప్పేపిస్తావురా? పంచాయతీలో తప్పేపిస్తా.
ఏ పెత్తరికి
ఏం తప్పేపిస్తా? ఏం చేస్తే తప్పేపిస్తావురా? నా ముందు నా ఇష్టం రా, నువ్వురా.
సరే మందు తాగుతున్నావుగా, ఒక పని చేయి చూడు.
ఏలో ఏలో
ఏ నేను నీకు మాసం మంచి ఉద్యోగం తీసుకొచ్చాను. నైట్ ఓన్లీ నైట్ ఒక్కసారే మన చీరలో డిమార్ట్ పెడుతున్నారు.
ఏం ఉద్యోగం అమ్మా? లేకపోతే కోళ్ళు పట్టి ఉద్యోగమా, లేకపోతే దొంగతనం చేసి ఉద్యోగం అమ్మా?
మాట చెప్పేది వింటాయన నువ్వు? నేను చెప్పింది వింటాయనవా?
ఏందమ్మా నువ్వు చెప్పేది? అంటే కోళ్ళు పట్టుకొచ్చి నీకు ఆ కోళ్ళు పట్టుకొచ్చి నీకు ఇస్తే కమ్మ తిని సరదాగా బెడ్ మీద పడుకుంటావురా. ఆ కోళ్ళు పట్టుకొచ్చి నీకు ఇస్తే కమ్మ తిని సరదాగా బెడ్ మీద పడుకుంటావురా.
ముప్పై ఏళ్ళు నైట్ నువ్వు ఇంటిలో పడుకోవడమేగా, ఇంటిలో పడుకోవడమేగా, బరిగొడ్ల పని ఉంటుందా?
నైట్ ఇంటికాడ పడుకోకేమన్నా లోకల్ ఇళ్ళలో పడుకుంటాను అనుకున్నావుట్రా?
నేను చెప్పేది
రే లోకల్ ఇళ్ళలో పడుకుంటాను అనుకున్నావుట్రా?
మా చే నీ అమ్మ మా చీరలో డీమార్ట్ కొడుతున్నారు, డీమార్ట్ కడుతున్నారు కొత్తది.
యాదవా యాదవనారా యాదవా?
దాని కాడ నీకు ఇల్లు ఉంటారు చూసి ఎవరు మరి అమ్మ వాచ్మెన్ పని చేయాలి అక్కడ.
కట్టుకొని ఆడు కట్టుకుంటే నాకేమరా? నేను వాచ్మెన్ పని చేయాలా?
నేపాల్ గురకాలు ఉంటారే,
నీ అమ్మ ఏదో కొత్తదంగా నేను వాచ్మెన్ పని చేసేవాళ్ళ కాకపోతే
వాచ్మెన్ కాదు గురక వాళ్ళలాగా విజులు వేసుకుని తిరగాల.
గురకావులాగా వాచ్మెన్ అన్నదే గురకావుడు అన్నదే రా. యాదవ లంజా కొడక నేను చేసేదా?
గురక ఏ గురక వాళ్ళకి ఎంత?
నీ అమ్మ యాదవ లంజా కొడక.
గురక వాళ్ళకి నెలకి ఎంత? ఎంత నెలకి?
ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు వస్తాయేమో వాళ్ళలాగా యాదవ నా కొడుకులాగా కనపడ్డాను నేను.
ఏం లేదు, నైట్ కర్రతో ఇట్ట కొట్టి రోడ్డు మీద విజిల్ అయ్యి చాలు.
అంటే రోడ్డు మీద ఇట్టు కొట్టాలా?
మరి గురక వాళ్ళు ఎంత కొడతారుగా?
ఇంకా నయ్యూరా, నీ తల మీద ఇట్టు కొట్టమనలేదురా. ఇంకా నీ తల మీద ఇట్టు కొడితే బాగుండేది యాదవ లంజా కొడక. నీ అమ్మ బతుకుంది అంగా.
నేను చెప్పేది నువ్వు ఇగో ఈ డ్రెస్ ఒకటి వేసుకొని ఇట్రా.
ఏ ఎవడు కావాలరా నీ డ్రెస్?
నైట్ ఇంటిగా పడుకున్నట్ట ఆడ పడుకున్న ఒకటేగా,
ఏంది ఆడింటికాడ ఈడింటికాడ పడుకునేవాడు?
ఎవడింటిగా పడుకోవద్దుగో.
ఏయ్ నేను ఏదో ఎదవలా కనపడతాను నీకు?
కొన్ని
ఏయ్ ఎదవలా కనపడతాను నేను? ఈ అమ్మ బుడబుక్క సొక్క ఒకటేసుకొచ్చి, ఈ అమ్మ బుడబుక్క సొక్క ఒకటేసుకొచ్చి నన్ను ఆడింటికాడ ఈడింటికాడ ఈడ కాపలాగా అంటున్నావు యాదవ.
కాకిలు మేపోడా నేను చదువుతున్నా అది కాదు నీకు.
నేను
యో ఇంటికాడ నిద్రపోతే ముప్పై ఏళ్ళు ఇస్తావా నీకు నైట్?
రేయ్ నాకు కావాలని అడిగానా?
డి మార్ట్ కాడ నేను నీ మాట చెప్పేదేనా?
లేకపోతే నీ దగ్గరికి వచ్చి అడిగానా? రే యాదవా యాదవనా యాదవా, రే నాకెందుకురా?
డి మార్ట్ కాడ పడుకో, డబ్బులు ఇప్పిస్తాను.
తూ
ఇగో నైట్ పన్నెండు గంటలు లేచి, నైట్ పన్నెండు గంటలు లేచి వీధులు పిలవద్దు చాలు.
రే నా దగ్గర రాబాకంటే ఊదిరి పిల్ల కాదురా, తీయని కూడా అన్న నేను. నాకు అవసరమా? అవసరం అంటారా యాదవా?
నేను చెప్పేది నువ్వు కరెక్ట్ సరిపోతావు అంట గురకవాడికి. ఆడొకడో బాగా వెళ్ళిపోయా అంట ఇంటికి.
ఎవరు చెప్పాడు రా? ఆహా, ఎవరు ఎవరు చెప్పాడు? ఏ గురకా వాడు చెప్పాడు?
నేను చెప్పేది అంటావా?
నా మీద ఎవరు చెప్పాడు?
అందరూ సెట్ కావట్లేదు, గురకవాడు లాగా నువ్వు అంటున్నారు అందరూ.
నేను గురకా లాగా ఉన్నానా? నీ జన్మ, నువ్వు గురకా లాగా ఉన్నావురా.
నైట్ మన ఊర్లో తిరుగుతారు చూసా, నువ్వు కాగితాలు అమ్మేవాడు లాగా ఉండవు.
థూ రే నువ్వు గురకా లాగా ఉన్నావురా యాదవ్ నా యాదవా. నేనా? సరే నేను ఖాతాలు అమ్మే ఉండరా. రా మరి రా, రా తీసుకెళ్తారా?
నేను నేను వెళ్తాం కాదు, నే
రే రా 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 తీసుకెళ్తారా? యాదవరా యాదవ, రా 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 తీసుకెళ్తారా?
నే
యాదవరా యాదవ, నేను ఖాతాలు అమ్మేవాడు అంటే ఈడంట పెద్ద పోరా
తాగుబోతు మొహోడా నీకు.
తాగుబోతు మొహోడు అనబాగా. నా కోపం ఎక్కితే మంచివాడు కాదు రేదవనా రేదవా.
ఇప్పుడు నువ్వు రావా?
రే రారు రాను.
పంచాయతీలో చెప్పారు, గో నా మాట విను, నా మాట వినని చెప్పిగో
రే పోరా పోరా, అన్న నీకు పనే చేస్తున్నా. కోపం ఎక్కిందనుకో
నేను నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను. నైట్ ఏం చేస్తావు నువ్వు?
నాకేం చేసేది? నీ కాపలా కాసేదా?
గో చెప్పేది పన్నెండు గంటల దాకా ఉండు, వచ్చేయి.
నీకేమైనా కా కాపలా కాసేది నేను? నీకేమైనా ఎదవలా కనపడ్డాను?
నువ్వు నీకు వంద చదువుతున్నా, నువ్వు
ఏంద్ర ఉందే? ఏం చేస్తా? ఏందో ఉందంటాయి.
నువ్వు బరుగొడ్డు కూడా తాగి తాగేందుకు వస్తున్నావు అసలు నువ్వు పంచాయతీలో నుంచి?
నా ఇష్టం రా, నా ఇష్టం.
నీ మీద కంప్లైంట్ ఇచ్చారు, తాగి నిద్రపోతా బరుగు ఆగు, తాగి నిద్రపోతా నువ్వు పక్కన ఉన్న పొలాలు మొత్తం మేపిస్తున్నావు నువ్వు.
ఎవడు రా? ఎవడు ఎవడు రా? అన్నీ మేపుతారా? మేపుకో, దిక్కున్నా అక్కడ చెప్పుకో.
ఎందుకు మేపుతా? జముడు కాకు మహోడా,
అరే పందికొక్కు మొఖం కూడా నేను అన్ని మేపుతారా? ఏం చేస్తా చేసుకోపో.
నీ నీ ఇష్టమా?
నా ఇష్టమే, నా ఇష్టమే, నా ఇష్టమే.
నీకు ఇప్పుడు తైపాల చేత మాటలు అయిపోతాను, తీసుకెళ్ళు.
పోరా రే రే యాదవ్ నా చేత ఏడా ఏడా మిస్తావరా యాదవ్ నా యాదవ సన్నాసి.
ఊరూరు డబరాలు అమ్మేస్తాను నీ చేత. నీగో నేను చెప్పి
రే ఏడా మిస్తావరా యాదవ్ నా యాదవ సన్నాసి.
నీగో నేను చెప్పి
రే రే పందికొ పందికొక్కులు మాంసం తిని ఇట్ట బలిసిపోయారు నువ్వా? పందికొక్కులు మాంసం తినేవాడా? ఛీ, నీ నేను రాను, నీ జన్మే మంచిది కాదు.
నువ్వు వస్తావు రావా, వస్తావు రావా?
పోరా ఎర్రి, నీ దండ పెడితే వెళ్ళిరా.
నేను చెప్పేది బాబాయ్, ఇగో మాడి మాడి చదువుతా, ఇగో ఆగు ఆగు ఆగు.
బాబాయ్ అని బాగా, బాబాయ్ అంటే మహాకోపం. బాబాయ్ అంటే ఎవడురా?
ముప్పై ముప్పై ఏళ్ళు నేను ఇప్పిస్తా నీకు, దాంట్లో నాకు ఐదు వేలు నెలకు చాలు.
నేను బాబాయ్ నీకా? ఆహా, నీకు బాబాయ్ నేనా?
డీమార్ట్ తెలుసు నీకు అసలు? తెలుసు నీకా?
నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు.
చీరాల్లో కొన్ని కోట్లు పెట్టి డీమార్ట్ కడుతున్నారుగా, దానికి కాపలా మనుషులు కావాలిగా, గురకావాలని తెప్పించారు వాళ్ళు.
అన్ని కోట్లు పెట్టుకుంటే నువ్వు వెళ్ళి గురకాగా ఉంటారా? నాకేం సంబంధం రా?
సరే నాకు నేను చేస్తారా, నువ్వు కూడా చేద్దురా.
నేను రాను, నేను రాను.
ముప్పై ఏళ్ళు వస్తాయి నీకు, ముప్పై ఏళ్ళు వస్తాయి. ఇగో
రే లక్ష రూపాయలు ఇచ్చింది రాను నీకు.
నువ్వు పగలు కాదు నైట్ వరకే.
రే నీకులాగా ఎదవను కాదు నేను, సన్నాసిని కాదు. నీకులాగా అమ్ముకొని తినేవాడిని కాదు, ఒకరిని అమ్ముకొని తినేవాడిని కాదు, ఒకరు సొమ్ము తినేవాడిని కాదు, ఒకరు లోకల్ సొమ్ము కోసం ఆశపడేవాడు కాదు. రేదవనా రేదో.
ఇగో ఇగో నేను చెప్పేది వింటా ఎనవా?
ఏ పారా పోరాడినప్పుడు పో.
ఇగో నువ్వు అసలు నీకు నేను ఇప్పుడు చదువుతా ఖచ్చితంగా తాగి, నువ్వు తాగి గోల చేస్తున్నావు చదువుతా నేను ఊర్లో.
యాదవనారు యాదవ్ తాగారా? నేను తాగా, నీకేమైనా నష్టమా? లేకపోతే నేను నీ ఇంటికి వచ్చానా? లేకపోతే నీ కొంపకు వచ్చానా? నీ ఊరు వచ్చానా? లేకపోతే నేను నీ ఇంటికి వచ్చానా? లేకపోతే నీ కొంపకు వచ్చానా? నీ ఊరు వచ్చానా? లేకపోతే
తాగి నువ్వు బరుగొడ్లు దొరుకు రావడం అది కరెక్ట్గా, ఎందుకంటే చెట్లు మేస్తున్నావు నువ్వు.
నీ చే ఏ నీ చెట్లు ఏమైనా మేసినా?
తాగి ఆడపడుకుంటా
నీ చెట్లు ఏమైనా మేసినా?
ఊరోళ్ళు చెట్లు మేతలు, ఊరోళ్ళు చెట్లు మేతలు.
వాళ్ళు వచ్చి రిపోర్ట్ చేస్తారు, నీకే సంబంధం రా?
అసలు నువ్వేం రోజు ఇంత తాగన్నా?
ఏ నా ఇష్టం రా, ఏ నా ఇష్టం నా డబ్బు, నా ఇష్టం నా ఇష్టం
నువ్వు అసలు తాగకూడదు పంచాయతీలో, మా పంచాయతీలో తాగకూడదు. ఇగో మా ప మా
ఏడ్సావులే విరిచొచ్చిన.
నా ఇష్టం నా డబ్బు రా. ఏందిరా నా ఇష్టం రా నా డబ్బు? నీ ఊరు నన్ను అడతానికి యాదవ్ నా యాదవ దేవుడు రేయ్ చెయ్యేస్తే కర్ర ఇరిగిద్ది, సావు చేస్తావు నువ్వు, బతకో.
మా పంచాయతీలో తాగు, ఆగు ఆగు మా మాట
నా చేతిలో నేను చెప్తున్నా, నీకు మూడు నిమిషాల టైం ఇస్తున్నా. పొడితే ఆ ధర నుంచి ఈ ధరకి వెళ్ళింది, ఈ ధర నుంచి ఆ ధరకి వెళ్ళింది, నీ ఇష్టం నేను చేస్తున్నా, మర్యాద చేస్తున్నా.
నీకు ఉంది,
ఆ ధర నుంచి ఈ ధరకి వెళ్ళింది, ఈ ధర నుంచి ఆ ధరకి వెళ్ళింది, నీ ఇష్టం నేను చేస్తున్నా, మర్యాద చేస్తున్నా.
నీకు ఉంది ఇప్పుడు ఖచ్చితంగా చెబుతున్నా, తప్పే పెత్తగా
ఏయ్ తప్పే పిచ్చి అంత సినిమా ఎవరికి ఇవ్వను.
అర్థమైందా? నేనే రెండు బరిగొడ్లు దొరికొచ్చి మేపిచ్చి నీ మే జాగ్రత్త ఎత్తుకెళ్ళి
నామే చెప్తా, ఏమని చెప్తా?
పలానా ఆయన బరిగొడ్లు మొత్తం మేపిస్తానని చెబుతా.
సరే చెప్పురా, చెప్పు చూద్దాం పో.
ఇక ఉంటావు నువ్వా? నువ్వు మర్యాదకు వచ్చి డీ మార్ట్ కాడ నువ్వు కాపలాగా గురక వాళ్ళలాగా ఉండాలి చెబుతున్నా.
నేనుంటా, నేనున్నాను నేనున్నాను.
నైట్ ఊదిరి బిల్ల ఒకసారి ఊది వెళ్ళొస్తే
ఏ నైట్ ఊది బిల్ల కాదు, నన్ను టచ్ చేసే మొగోళ్ళు లేడు, వస్తావా? నైట్ ఊది బిల్ల కాదు, నన్ను టచ్ చేసే మొగోళ్ళు లేడు, వస్తావా? ఏయ్ మర్యాద కూడా తెలిపో.
ఇగో నువ్వు మాట చెబుతా, మాట మాట చెప్పినప్పుడు నేను
ఏ నీకు నీకు నాకు మాట ఏందిరా? అసలు ఏ ఊరు ఇది? అసలు నీకు నాకు మాట ఏంది? ఏదో లంజా కొడక, సిగ్గులేదు నీకు. నా ఏంపట్రా వదిలి వస్తావేందిరా? పోరా ఏదవా.
నువ్వు ఏ
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఓవర్ యాక్షన్ చేయకురా.
చంపేస్తా ఎక్కువ మాట్లాడామంటే నన్ను నువ్వు పెట్టే స్టాచర్కి నేను చచ్చిపోవాలనిపిస్తుంది. నన్ను నువ్వు పెట్టే స్టాచర్కి నేను చచ్చిపోవాలనిపిస్తుంది. యాదవా ముసుగేసుకుని తిడుతున్నారు యాదవా నీ గురించే. యాదవ నా యాదవా ఏందిరా నన్ను నువ్వు నువ్వు
నువ్వు నువ్వు తాగి కావాలని నాటకాలు అయిపోక ఇంటికాడ చదువుతున్నా.
అరే అసలు నన్ను నన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నా?
నువ్వు ముసుగు కావాలని టార్చర్ ఏంది నేను మాట చదువుతావు?
కండం ఎత్తుకులాగా, కండం ఎత్తుకులాగా. ఏందిరా ఎందుకు కండం ఎత్తుకులాగావు?
పైకి రామా, ఎత్తు పైకి వస్తున్నా పైకి.
కండం ఎత్తుకులాగా.
నువ్వు వస్తావు రావా?
నేను రాను, నేను రాను.
ఎందుకు రావు?
నా కండవి నువ్వు ముప్పై ఏళ్ళు కదా, యాభై ఏళ్ళు ఇచ్చింది రా.
నీకు ముప్పై ముప్పై ఏళ్ళ రూపాయలు ఇస్తా నేను, నెల నెలకి ఇప్పిస్తా నేను.
ఏ నువ్వు యాభై ఏళ్ళు ఇచ్చింది రాను, సిగ్గులేదంట నీకు మాట్లాడుతా పైగా.
నువ్వు రావా? రావా?
రాను రాను.
ఈ డ్రెస్ వేసుకొని ఆ నుంచొని ఊదిరి బిల్ల వదిలేవా?
ఇది డ్రెస్సా, ఇది డ్రెస్ రా. అరే మా ఇంటికాడ కుక్క పిల్ల కూడా తడుతుంది ఈ డ్రెస్సు, ఈ డ్రెస్ కుక్క పిల్ల కూడా తడుతుంది. ఏదో నా రేదవా.
నువ్వు కాదు నేపాల్ వాళ్ళు సెట్ అవుతావని చెప్పారు. నేపాల్ వాళ్ళు గురకా వాళ్ళు ఉంటారే,
నేను కాదురా మేపాలోడు సెట్ అయింది. నీ మొహరా, నీ మొహరా ఏదో నా రేదవా.
నువ్వు గురకా వాళ్ళు లాగున్నావు అన్నారు.
నేను గురకా కూడా లేకుండానా?
ఆ ఊర్లో చెప్పారు, చాలా మంది చెప్పారు.
గురకా కూడా అంటే ఎట్లుంటాడు తెలుసా నీకా? ఎర్రగా ఉంటాడు, పండిపోయి ఉంటాడు రా.
అవును, ఏమైంది?
నేను నేను నల్లగున్నాను రా యాదవ్ నా రేదవ.
ఏమైంది చెప్పు,
నేను నేను నల్లగున్నాను రా యాదవ్ నా రేదవ.
ఏమైంది చెప్పు. అవునయ్యా, ఎండలో తిరిగాడు అక్కడ నేపాల్లో చదువుతాం మేము.
వాళ్ళు ఏరుకొచ్చుకోరా, వాళ్ళు ఏరుకొచ్చుకోరా యాదవ.
వాళ్ళు లేరు బాగా ఊర్లోంచి వెళ్ళిపోయాడు ఒక ఆయన.
వెళ్ళిపో తెచ్చుకోరా, వెళ్ళిపో తెచ్చుకో.
నీ ఏమైంది ఇప్పుడు? గురకా వాళ్ళ మేము మేనేజ్ చేస్తాం, డబ్బులు ముప్పై ఏళ్ళు వస్తాయిగా.
యో నాకు అవసరం లేదు, నేను వస్తాను, నేను చెప్పలేదు కదా. సరే పిలిపిరా, ఆ పిలిపిరా పిలిపి.
గురకా వాళ్ళని పిలిపినా కా చేత ఆగురా. ఇగో ఏ ఆగు, మాట చెబుతా, నీ మాట చెప్పేది తిను.
ఏయ్ నేను వెళ్తున్నా. ఏయ్ ఏయ్ నీ మాట విన్ను.
ఎక్కడికి వెళ్తున్నా?
నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తా.
నీ ఇష్టమా?
నన్ను
ఏ మాయరావు నీకేమన్నా రాపోవటానికే?
ఏ నాకు మాయ రాఘవేంద్ర ఏదో ఏ నాకు మాయ రాఘవేంద్ర ఏదో నాకు మాయ రాఘవేంద్ర రావాలరా యాదవ లంచా నాకు మాయ రాఘవం రావాలంటే వీడికి యాదవ నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తారా?
ఇగో ఇగో నువ్వు ఏడకి వెళ్తా?
ఏందట
ఎందుకు కొడుతున్నా నన్ను? ఎందుకు కొడుతున్నా?
నువ్వెందుకు వచ్చా నా దగ్గరికి? నేను రమ్మన్నానా? నేను రమ్మన్నానట్రా యాదవ.
అమ్మ నువ్వు సాయంత్రం రా పంచాయతీలోకి,
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
నిన్ను రాళ్ళు తీసుకు కొట్టి తరుకున్నావు అని చెప్పి నీ వ్యాపారం తేలిపిపోతే
ఏ పో చెప్పుకో చెప్పుకో,
బరుగొట్లు చేలో మేసినగా వ్యాపారం కాదు.
మా ఇష్టం రా. మేస్తాయి బరిగొడ్లు కాదు, మేము కూడా మేస్తాం. ఏం చేస్తా?
లక్ష రూపాయలు నీ మీద ఏపిపోతుంది చూడు ఖచ్చితంగా.
లక్ష కాదురా, యాభై వేలు వేసుకో, ఏం చేస్తావు చూద్దాం పో.
తాగి నువ్వు తాగి నువ్వు
యాభై వేలు వేసుకో, ఏం చేస్తావు చూద్దాం పో.
ఆగు.
యాభై వేలు వేసుకో పో.
నువ్వు నీ మీద ఇప్పుడు పంచాయతీలో యాభై వేల రూపాయలు ఏంది నువ్వు అయిపోయావురా.
ఏయ్ నువ్వు మర్యాద వెళ్ళు వెళ్ళు.
నువ్వు నీకుందా?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
నేను చెప్పిన మాట ఎంత అయినవా?
ఏం చేస్తా? ఏం చేస్తావురా?
నువ్వు తాగి నువ్వు తాగుబోతు మొహోడా,
యాదవనారు యాదవ సన్నాసాడా, ఎరా బుడబుక్కలోడా, ఎరా గొడిగేసి తిర్రా, ఇళ్ళప్పుడు నాలుగు అడుగులు ఇళ్ళప్పుడు అడుక్కు తినరా యాదవ.
ఒక కాకులు పట్టేవాడా, ఉల్లిపాయలు అమ్మేవాడా, మసాలా దోశలు వేసేవాడా?
యాదవ యాదవ యాదవా యాదవ నేను కూలిపాయలు అమ్మాడా కాపాడాను సార్.
మసాలా దోశ రోడ్ల మీద
యాదవ నేను కూలిపాయలు అమ్మాడా కాపాడాను సార్. యాదవ యాదవ నీకు దిక్కు లేదు, ధ్యాస లేదు.
ఆగు ఆగు.
ఇక్కడ తంతే ఎవడు వస్తాడు రా? ఎవడు రమ్మను రమ్మను రా, ఎవడన్నా వస్తాడు?
అసలు ఆగు, నువ్వు తాగుబోతు మొహం కూడా నేను వీడియో తీసుకుంటున్నాను. ఆగు, నిన్ను నిన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాను.
తీసుకో తీసుకోవా, రేయ్
వీడియో తీసి నిన్ను పోలీస్ స్టేషన్లో పంపిపోతాను. ఆగు ఆగు, నువ్వు కొట్టు సరే,
తీసుకో. పోలీస్ పోలీస్ నీ ఇష్టం వచ్చింది చేసుకో.
నువ్వు ఆగు.
ఏయ్ ఏం చేస్తావురా?
ఆ తగిలిందే చదువుతున్నా. ఇగో ఏయ్ అమ్మ నువ్వు అయిపోయావు.
ఏం చేస్తా? ఏం ఏం చేస్తావురా?
ఆగు.
ఏం చేస్తావురా?
ఇగో ఏయ్.
ఏం చేస్తా? ఏం?